మరి ఈ గాంధీ గారు ఎవరు? ఇప్పుడు ఇదొక క్వశ్చన్. ఇప్పుడు ఏదో ప్రెస్ మీట్ పెట్టి అన్నారట, నేను కాంగ్రెస్ పార్టీ మనిషినే అని. ఫస్ట్ పిఏసీలో మిమ్మల్ని చైర్మన్ పెట్టే సందర్భంలో హరీష్ రావు గారు వేసిన నామినేషన్ ఎటుపోయింది? ఆయన పేరు ఎందుకు లేదు కమిటీలో? ఒకవేళ మీరు తీసేస్తే దేని ప్రకారం తీసేసినారు? ఎందుకు తిరస్కారం చేసినారు? ఇవన్నిటికీ స్పీకర్ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ గాంధీ గారు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి అంటున్నారంట, నేను బీఆర్ఎస్ పార్టీని, నేను కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా నేను అని. మరి ప్రపంచమంతా సమాజమంతా చూసింది. ముఖ్యమంత్రి గారి స్వహస్తాలతో వారికి కాంగ్రెస్ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకున్నది. ఇక ఆనాటి వీడియో ఇది, మొత్తం ప్రపంచమంతా చూసింది. ఇవాళ ఆయన నేను బీఆర్ఎస్ పార్టీ అన్నాడంట ప్రెస్లో, సబ్జెక్టు కరెక్షన్ నాకు వస్తుంటే చెప్పినారు ఎవరో. ఇగో ఇంత పచ్చిగా కండువా కప్పుకొని మరీ, ముఖ్యమంత్రి గారి చేతుల మీద కాంగ్రెస్ కండువా కప్పుకొని మరీ, ఇగో ఆ రోజు, ఏ రోజు ఇది? జూలై 13వ తారీఖు నాడు, జూలై 13వ తారీఖు నాడు జాయిన్ అయినారు గాంధీ గారు కాంగ్రెస్ పార్టీలో. ఇది జూలై 14వ తారీఖు నాడు ఇగో ఈనాడు పేపరు, ఇగో ఈడ ఫ్రంట్ పేజీలో వచ్చింది. ఏమని? సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరిన అరికెపూడి గాంధీ. ఇగో ఇంత క్లియర్గా Eenadu paper. Next Andhrajyothi paper, ఇది కూడా main page, front page Andhrajyothi paper. దీంట్లో కూడా కింద రాసినారు, కండువా కప్పి అరికెపూడి గాంధీని పార్టీలోకి ఆహ్వానిస్తున్న రేవంత్. ఇది సాక్షి పేపర్, కాంగ్రెస్లోకి అరికెపూడి గాంధీ, ఇక వారు కండువా కప్పి ఆహ్వానిస్తున్నారు. ఇది సాక్షి పేపర్. తప్ప అండి మరి ఈనాడు పేపర్ తప్ప? ఆ వార్త తప్ప? సాక్షి పేపర్ వార్త తప్ప? ఆంధ్రజ్యోతి పేపర్ వార్త తప్ప? ఈ వార్తలు తప్ప? మరి తప్పు అయితే మరి తెల్లారైనా ఖండించేది ఉండే, వార్తలు తప్పు రాసినారు పేపర్ వాళ్ళు, నేను కాంగ్రెస్ పార్టీలో చేరలేదు అని తెల్లారినా ఖండించేది ఉండే గాంధీ గారు. ఇవాళ ఆయన మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించినటువంటి ఒక సభ్యుడికి చైర్మన్ పదవి ఇచ్చి, పిఏసీ చైర్మన్ పదవి ఇచ్చి ఇవాళ ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని అసెంబ్లీ సాక్షిగా కూని చేసింది.